ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సేటు మాటలకి తనలో తానే గర్వపడింది. కానీ అంతలోనే మనసు హెచ్చరించేసరికి తను ఈ లోకంలోకి వచ్చి సేటుకు దూరం జరిగి, చూడండి సేటు గారు, నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ ఎప్పుడూ నాతో ఈ విధంగా ప్రవర్తించకండి. నా దృష్టిలోనే కాదు, నా వారి దృష్టిలో కూడా మీరంటే చాలా గౌరవం, అభిమానం ఉంది. దయచేసి నాతో ఇలా మాట్లాడి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి అని చెప్పకనే చెప్పింది. ఆ మాట విన్న సేటు తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటి అంతరాత్మ హెచ్చరించిందా నాతో ఇలా మాట్లాడుతున్నావు? నా మనసులో మాట చెప్పాను, ఇంక నిర్ణయం నీది. నువ్వు అనాలే కానీ ఒక్క ఇల్లేంటి, నా ఆస్తుల సగభాగం నీకే ఇస్తాను. అంతేకాదు, జీవితంలో నువ్వు చూడలేని బంగారం అంతా నీ వంటి మీద ఉంటుంది. నా కోసం నీకు ఇంకా పూర్తిగా తెలీదు. సేటు ఏదైనా అనుకుంటే అది జరిగే వరకు నిద్రపోడు. బలవంతంగా నిన్ను లొంగ తీసుకోవటం నాకు పెద్ద పని కాదు. కానీ నీ అంతటా నువ్వే నా దగ్గరికి రావాలి, అదే నా కోరిక. వస్తానంటూ అతని ఫోన్ నెంబర్ ఒక చీటీ మీద రాసి నళిని ముందు పెట్టి వెళ్ళాడు. అని తను వెళ్ళగానే నళిని తనను తాను తిట్టుకొని సేటిచ్చిన నెంబర్ చింపి పడేసి, ఛీ, నా మీద వాడు కన్నుపడ్డం ఏంటి దరిద్రం. అసలే శ్రీనుకి నా మీద అనుమానం ఎక్కువ, తనకు అసలే అనుమాన బుద్ధి కూడా ఏడ్చింది. ఇలాంటివి తెలిస్తే మొత్తానికి సాధించుకొని తింటాడనుకుని తనలో తానే విసుక్కుంది. ఏంటి మనవరాలా, నీలో నువ్వు విసుక్కుంటున్నావు? ఏమీ ఎరుగునట్టే బయటకు వచ్చి అడిగింది దుర్గమ్మ. కానీ నళినికి తెలియని విషయం సేటు తనకి మధ్య జరిగిన సంభాషణ అంతా విని వచ్చింది. విసుక్కోవటం కాదు, చంపేయాలి అసలు. ఆ సేటు నా కోసం ఏమనుకుంటున్నాడు? వాడి కన్ను నా మీద పడిందంట, అందుకు పక్కలోకి రమ్మని పిలుస్తున్నాడు వెధవ అంటూ తిట్టుకుంది. ఆయన నిన్నేం బలవంతం చేయలేదు కదా, ఎందుకు ఆయన ఆడిపోసుకోవటం? నీ మొగుడేదో నిన్ను మహారాణిలా చూస్తున్నాడా? పొద్దున్నుంచి కొట్టులోనూ షాపులోనూ ఉంటున్నావు, బండ చాకిరి చేస్తున్నావు. నీకేమైనా బంగారం కొన్నాడా, చీరలు కొన్నాడా? పైగా నీ మీద కూడా అనుమానం ఎక్కువ. ఒక రకంగా నీ మీద ఆ దేవినే నయం, దానికి ఉన్న తెలివితేటలు కూడా నీకు లేవు. ఇంకా ఆపమ్మమ్మా, ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడకని చెప్పి డబ్బులు లెక్క పెడదామని లాకర్ వైపు చూసింది. దానికి లాక్ వేయటంతో నళినికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఛా, శ్రీను మారడు, డబ్బు దగ్గర కూడా నా మీద నమ్మకం లేదనుకుని విసుగ్గా చైర్ వెనక్కి వాలింది. మనసులో సేటు మాటలు గుర్తొచ్చేసరికి తన ఆలోచనలకి అడ్డు అదుపు లేకుండా పోయింది.
సేటిచ్చిన రెండు వేల నోటు చేతిలో తీసుకొని ఆలోచిస్తూ ఏంటో నా బ్రతుకు నాకే అర్థం కావటం లేదనుకుని నిట్టూర్చి ఆ రెండు వేల నోటు కాగితం చూసి జాగ్రత్తగా పక్కన పెట్టింది. నా మొగుడు ఎలానో చీరలు కొనడు, ఈ డబ్బుతో చీరలు కొనుక్కోవాలి అనుకుంది. రెస్టారెంట్ ముందు బైక్ ఆపాడు వంశీ. సిరి బైక్ దిగి పక్కన నిలబడింది. వంశీ పార్క్ చేసి సిరి చేతిని పెట్టుకొని లోపలికి నడిచాడు. ఒక టేబుల్ ఖాళీగా ఉంది. ఇద్దరూ ఆ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు. వెయిటర్ రావడంతో సిరినే ఫుడ్ ఆర్డర్ చేసింది. వంశీ తనలో తానే నవ్వుకున్నాడు. సిరి మొహం చూస్తేనే అర్థమవుతుంది ఎంత హ్యాపీగా ఉందో. ఫుడ్ రావడానికి ఎలానో పది నిమిషాలు టైం పడుతుంది. చెప్పు, ఏదో చెప్పాలన్నావు. చేతిలో ఉన్న ఫోన్ టేబుల్ మీద పెడుతూ హా అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి తనకు వచ్చిన మెసేజ్ ఇంకా మెయిల్ ఓపెన్ చేసి వంశీకి చూపించింది. చూసిన వంశీకి నోటి మాట రాలేదు. బుజ్జమ్మ అంటూ ఆశ్చర్యంగా చూశాడు. సిరి నవ్వుతూ తన ఫోన్లో అకౌంట్లో ఉన్న అమౌంట్ చూపించింది. వంశీకి నోటి మాట రాలేదు. అక్షరాల డెబ్బై వేలు. బుజ్జి, ఇది నా కష్టమండి, మార్నింగ్ వేశారు అమౌంట్. ఈ విషయం మీకు చెప్పాలని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నా. నేను అసలు అనుకోలేదు నా స్టోరీకి కాపీరైట్స్ తీసుకుంటారు అని. కానీ పిచ్చ హ్యాపీగా ఉంది అని అమౌంట్ అంతా వంశీకి అకౌంట్కి పంపించి, అమౌంట్ అంతా మీ ఫోన్కి పంపించాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకు నాకు పంపించడం, నీకు నచ్చింది ఏదైనా కొనుక్కో, నాకు అన్నీ ఉదయం ఉన్నాయి కదండి, ఏం తక్కువైనా మీరే తెస్తారు, బట్టలు కూడా కొంటున్నారు, ఇంకా నాకు కొనుక్కోవాల్సిన ఏముంటాయి చెప్పండి ఆ అంటూ చిన్న స్మైల్ ఇచ్చాడు. కానీ సిరిని చూసి తనలో తానే గర్వపడ్డాడు. ఇంట్లో ఉండి తన వాళ్ళని అమ్మని చక్కన పెడుతూ మరోవైపు ఇంటిని చూస్తూ తనకు వచ్చిన ఆలోచనలతో కథలు రాస్తూ సంపాదిస్తున్న భార్యను చూసి తనలో తానే మురిసిపోయాడు. ఏంటండి అలా చూస్తున్నారని నవ్వుతూ అడిగింది. ఏం లేదు బుజ్జమ్మ, ముందు తిను, ఫుడ్ వచ్చింది కదా అని ఇద్దరు కలిసి బిర్యానీ తిన్నారు. సిరి మాత్రం కోపంగా వంశీని చూసింది. ఏంటి నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తే కనీసం ఒక్క మాటైనా మాట్లాడడం లేదు, ఏంటో ఏది బయటికి చెప్పరు, అన్నీ మనసులోనే దాచుకుంటారని బిర్యానీపై దృష్టి పెట్టింది. బుజ్జి అని మృదువుగా పిలిచాడు. ఏంటండి ఎంతో ఆశగా చూసింది, వంశీ తన పొగడతలతో ముంచెత్తుతాడు అని. నీకు వచ్చిన తక్కువ అమౌంట్ ఏమీ కాదు, నేను ఒకటి చెప్తాను వింటావా? చెప్పండి. వచ్చిన డబ్బుల సగం మీ అమ్మ నాన్నకి ఇవ్వు తింటూనే అన్నాడు. ఏంటి? షాక్గా చూసింది వంశీ ఎందుకు అలా అన్నాడో తెలియక. అవును, నువ్వు సంపాదించిన డబ్బుతో నాకే కాదు అత్తమ్మ మామయ్యకి నీ డబ్బుతో కనీసం ఏదైనా కొనాలన్నా ఆశ ఉంటుంది కదా, అందుకే వచ్చిన అమౌంట్లో సగం వాళ్ళకి ఇవ్వు బుజ్జి, నేనేం అనుకోనని వంశీ అనగానే సిరి మనసులోనే సంతోషపడింది. ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడవు, సగం డబ్బులు ఇవ్వలేను కానీ ఒక పదివేలు ఇస్తానండి. సరే ఇవ్వు అని వంశీ అనగానే సిరి ఆనందం అంతా ఇంత కాదు. ఇద్దరు కలిసి భోజనం చేసి ఇంటికి వెళ్దామని బయటకు వచ్చారు.
సిరి కావాలనే వంశీ నడుం దగ్గరికి వెళ్ళి ఏం ఎరుగునట్టు దూరం నిలబడింది. ఆమె చేసిన పనికి నవ్వుకుంటేనే బండి తీస్తూ, ఇంటికి వెళ్ళాక ఉంటుంది నీకు, కంగారు పడకని బైక్ స్టార్ట్ చేయగానే సిరి సిగ్గుపడుతూ బండెక్కింది. రెండు నెలలు దాటి మూడో నెల వచ్చింది. కాంతమ్మకి అసలు డబ్బు విషయం గుర్తుందా లేదా అనుకుని ఇంటి తాళం వేసి కాంతమ్మ ఉంటున్న వీధికి వచ్చింది పుష్ప. బయట వరండాలో కూర్చుని పళ్ళెంలో ఉన్న బియ్యం ఏరుతుంది కాంతమ్మ. ఏంటి కాంతమ్మ ఏం చేస్తున్నావు అంటూ వరండాలోకి వచ్చి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది పుష్ప. బియ్యం ఏరుతున్నాను పుష్ప, మొన్న వీధి చివరున్న కొట్టులో కొన్నాను. రాళ్ళు రాళ్ళు ఓట్లే ఉన్నాయని చూస్తున్నా. వీధి చివరున్న కొట్టులో బియ్యం బాగానే ఉంటాయి కానీ ముందు చెప్పు, యాభై వేలు ఇచ్చి మూడు నెలలు అవుతుంది, కనీసం నువ్వు పదివేలైనా కట్టలేదు. ఏమైంది కాంతమ్మ? అక్కడ మా అక్క డబ్బు కోసం ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, నీకు తెలుసు కదా. దానికోసం వడ్డీ కూడా నువ్వు ఇవ్వలేదు. నువ్వు అడగగానే నీ మీద నమ్మకంతో డబ్బు ఇచ్చాను, మరి వడ్డీ అయినా ఇవ్వాలి కదా. నువ్వు లేట్ చేయకుండా అసలు విషయం అడిగింది పుష్ప. కాంతమ్మ ఏమీ మాట్లాడలేదు. ఈ రెండు నెలల్లో వచ్చిన పింఛన్ డబ్బులతో ఇంటి అద్దె కట్టి ఇంట్లో కావాల్సిన సరుకులు తెచ్చుకుంది. వాటికే డబ్బులన్నీ అయిపోయాయి. అందుకే పుష్ప వడ్డీ విషయం కూడా మర్చిపోయింది. ఏంటి కాంతమ్మ మౌనంగా ఉన్నావు? అదేం లేదు పుష్ప, ఒక వారంలో డబ్బులు ఇస్తాను. వచ్చిన డబ్బులు ఇంటి అద్దె కట్టాను. నాకు తెలుసు కాంతమ్మ, ఇప్పటి నుంచే నువ్వు నీ పెద్ద కొడుకు డబ్బును అడుగు, లేదంటే నీ నెత్తిన సున్నా పెడతాడు. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ శ్రీనుకి ఇవ్వను వంశీకి ఇస్తాను అని. ఎక్కడ నువ్వు నా మాట విన్నావు కనుక ఇప్పుడు వడ్డీ సంగతి పక్కన పెడితే అసలు ఎక్కడి నుంచి తెచ్చి కడతావు? మీరు కంగారు పడకండి పుష్ప, సాయంత్రం చిన్నోడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతాను, వాడు ఎంతో కొంత ఇస్తాడు కదా, తెచ్చి కడతానని కాంతమ్మ అనగానే పుష్ప కోపం వచ్చింది. కాంతమ్మ, నీకు అసలు న్యాయంగా ఉందా చెప్పు? అప్పు చేసి పెట్టేది శ్రీనుకి, బాకీ తీర్చేది వంశీనా? పెద్దోడి దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవో అనుకొని వాడిని కూడా అడుగుతాను పుష్ప, భారమంతా నేను ఎందుకు వాడి మీద వేస్తాను చెప్పు? ఏమో నీ వాలకం చూస్తే వంశీని ముంచేలా ఉంది. సరే ముందు నాకు వడ్డీ డబ్బులు ఇవ్వు అని పుష్ప వెళ్ళింది. పుష్ప వెళ్ళగానే కాంతమ్మ ముఖం మాడిపోయింది. ఆ రోజున వడ్డీ కూడా వద్దు అంది. ఈ ఇల్లాలు ఇప్పుడు వడ్డీ కూడా వసూలు చేస్తుంది. సొల్లుదే అన్ని సొల్లు మాటలే. ఆ మాత్రం దానికి ఎందుకు స్నేహం? అది ఇది అని ఎన్నో కబుర్లు చెప్పింది కోతి ముఖందనుకొని ఫోన్ తీసుకుని వెంటనే శ్రీనుకు కాల్ చేసింది. షాప్లో బట్టల స్టాక్ చూస్తున్న శ్రీను తల్లి దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఆలోచిస్తూ లిఫ్ట్ చేశాడు. హలో చెప్పమ్మా. ఏరా ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను చెప్పు. ఏంటి విషయం? నాతో పనుంటేనే కాల్ ఫోన్ చేయవు కదా. అవును పనుంది కాబట్టి ఫోన్ చేశాను, అంతేకాని కొడుకు కోడలు మనవడు ఎలా ఉన్నారు ఏంటి అని అడగటానికి ఫోన్ చేయలేదన్నమాట. కన్నతల్లి ఎలా ఉందో అని అడగటం తెలియదు కానీ ఇలాంటి పిచ్చి మాటలు బాగానే మాట్లాడతావు.
నీ చిన్న కొడుకు ఉన్నాడు కదా నీ బాగోగులు చూసుకోవటానికి అంటాడు. ఇంకా ఉంది.